Dear commerce students and my dear followers, నేను accounts manager training second June నుంచి స్టార్ట్ చేద్దామని మీ అందరికీ తెలియజేశాను. తర్వాత అట్లనే ఫ్రీ టాలీ జూమ్ ద్వారా మీకు ఫ్రీగా అవేర్నెస్ కల్పించాలని, ఎందుకంటే దాదాపు నేర్చుకున్న వాళ్ళందరూ కూడా ఎడ్యుకేషన్ పర్సన్ మీద నేర్చుకోవటం, తర్వాత ఒక డాటా ఆపరేటర్గానే జీవితాన్ని కొనసాగించడం జరుగుతుంది తప్ప ఎవరు కూడా పర్ఫెక్ట్ అకౌంటెంట్ కాలేకపోతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక గురుస్థానంలో ఉన్న నేను మీ అందరికీ ఒక ప్రాక్టికల్ ఎంట్రీస్, రియల్ టైం ఎంట్రీస్ని జూమ్ ద్వారా ఒక వన్ వీక్ మీకు ఫ్రీగా నడపాలనే ఆలోచనతోటి నేను షార్ట్స్ పెట్టుకుంటా వచ్చాను. చాలామంది స్పందించారు, చాలామంది పాపం వాళ్ళ జీమెయిల్ అడ్రస్ కూడా పంపించారు. ఇవాళ మార్నింగ్ నుంచి నాకు విపరీతమైన కాంటాక్ట్స్ టెల్ మార్నింగ్ సిక్స్ నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా వచ్చినాయి. ఇవాళ మార్నింగ్ సిక్స్ నుంచి వస్తున్నాను, చేసిన వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు అనుకోకుండా నేను ఇవాళ ఆదివారం కాబట్టి మార్కెట్కి వెళ్తే నేను కూరగాయలు కొనుక్కుంటా ఉంటే నా పక్కన నిలబడ్డ అతను నా ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు. మొన్ననే కొన్న నా ఫోన్ కూడా. ఇప్పుడు ఫోన్ పోయినందుకు నాకు బాధ ఏం లేదు, కానీ దాంట్లో అందరూ ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఫోన్లు చేస్తున్నారు. మరి వాళ్ళకి నేను ఏ విధమైన ఆన్సర్ ఇవ్వాలో అర్థం కావట్లేదు నాకు. మళ్ళీ ఇప్పుడు నేను అది బ్లాక్ చేయించి నేను కొత్త ఫోన్ కొనుక్కుని ఆ సిమ్ దాంట్లో వేసుకోవడానికి కొంత టైం పడుద్ది. కాబట్టి దయచేసి మీరందరూ ఇంకో రకంగా అనుకోకుండా, ఎందుకంటే మీరు ఎవరు ఫోన్ చేసినా అది ఫోను స్విచ్ ఆఫ్ వచ్చేస్తూ ఉంటుంది. దాంతో మీకు మీకు ఇదేంటి ఇలా ఉందని అనే ఫీలింగ్ మీకు ఉంటుంది. కాబట్టి దయచేసి పోయినందుకు నేను బాధపడుతున్నాను, క్షమించండి. నేను ఖచ్చితంగా with in one or two అవర్స్లో నేను మళ్ళీ టెలిఫోన్ రికవర్ చేసుకుని, తర్వాత నేను సిమ్ రికవర్ చేసుకుని, టెలిఫోన్ రికవర్ అవుతుందా లేదు గ్యారంటీ లేదు, సిమ్ రికవర్ చేసుకుని కొత్త ఫోన్ కొనుక్కొని మీకు మళ్ళీ నేను కాంటాక్ట్లోకి వస్తాను. దయచేసి ఈ ఇటువంటి సంఘటనకి క్షమించండి నన్ను ఈ డిలే అవుతున్నందుకు. ఈలోగా మీరు ఏమైనా కాంటాక్ట్ చేయాలంటే ఒక నెంబరు నేను డిస్క్రిప్షన్లో రాస్తాను, nine three four six triple nine seven five seven. ఇది కూడా మా ఇంట్లో నెంబరే, మా అమ్మాయి నెంబర్ అది. ఆమె కూడా ట్యాక్స్ ప్రాక్టీషనరే. కాబట్టి ఏంటంటే దయచేసి ఆ నెంబర్తో మీరు కాంటాక్ట్ చేసిన నేను సమాధానం చెప్తాను. తర్వాత నా నా టెలిఫోన్ రీఇన్స్టిట్యూట్ కాగానే నేను మళ్ళీ మీకు ఒక షార్ట్ పెట్టి మీ అందరి ముందుకు వస్తాను. కాబట్టి దయచేసి క్షమించి తాత్కాలికంగా నేను డిస్క్రిప్షన్లో నోట్ చేసిన number nine three four six triple nine seven five సెవెన్కి కాంటాక్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.